కొండ చిలువ హల్చల్తో ప్రజలు భయాందోళనకు గురయ్యారు. nellore జిల్లా కలువాయిపట్నంలోని శివసాయి కళాశాల సమీపంలో కొండ చిలువ రోడ్డు దాటుతూ ఉండగా యువకులు గమనించి దాన్ని పట్టుకుని సమీప అటవీ ప్రాంతాల్లో వదిలిపెట్టారు. గత కొన్ని రోజులుగా కలువాయిలోని ఇళ్లలో పెంచుకుంటున్న కోళ్లు మాయమవుతుండటంతో ప్రజలకు అంతుచిక్కని పరిస్థితి నెలకొంది. ఎట్టకేలకు కొండ చిలువ కనపడడంతో కోళ్లను కొండ చిలువ మాయం చేసినట్లు గ్రామస్తులు భావిస్తున్నారు. ఎట్టకేలకు కొండ చిలువను చాకచక్యంగా పట్టుకుని అటవీ ప్రాంతంలో వదిలిపెట్టడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. కొండ చిలువను చాకచక్యంగా పట్టుకుని అడవిలో వదిలిన యువకులను స్థానికులు అభినందించారు.
క్షేమంగా దీన్ని ఆడ కాలు వదిలేస్తాం.
जाग्रता।
क्या बोलते ना।
बस्ते में भर के लेके जंगल में छोड़ देंगे।
నువ్వు లేచిపోతే కదా అది. కలియుగం పావునైనా బా. జంప్.